హాయ్ అండి, ఈరోజు మనం మెంతికూర పెసరపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మెంతికూరను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ చిన్న చిన్న కాడలు కూడా కట్ చేసుకోవాలి. ఇవి లేతగా ఉంటాయి కాబట్టి బాగుంటాయి. మెంతికూర మన హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. 2 కప్పుల మెంతికూరకి హాఫ్ కప్పు పెసరపప్పు సరిపోతుందండి. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న మెంతి కూరను సన్నగా కట్ చేసుకుందాం. ముందే కట్ చేయకూడదండి, ఎందుకంటే అది రాదు. వాష్ చేసి పెట్టుకున్న మెంతి కూరనే కట్ చేసుకోవాలి. పెసరపప్పును బాగా కడిగి 20 మినిట్స్ అన్న నానబెట్టుకోవాలండి. ఇలా మెంతి కూరను సన్నగా కట్ చేసుకోవాలండి. పెసరపప్పును కూడా నానబెట్టేసాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెడదామండి. ప్యాన్ హీట్ అయ్యాక 2 tablespoons oil. Oil heat అయ్యాక జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. దాని తర్వాత పెద్ద సైజ్ అంటే ఒకటి ఆనియన్ అండి, చిన్నవైతే 2 స్మాల్గా కట్ చేసి చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేద్దాం. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే ఒక పించ్ సాల్ట్ వేసి కలుపుకోండి. ఇలా చేస్తే ఆనియన్స్ తొందరగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇది లైట్గా బ్రౌన్ అవుతున్నప్పుడు మనం ఇందులో ఒక స్మాల్ సైజ్ టమాటా అండి, ఇది మీకు ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు లేకుంటే లేదు. టమాటా వేస్తే పుల్ల పుల్లగా కొంచెం బాగుంటుందండి, ఎందుకంటే మెంతి కూర కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఇది వేసుకుంటే సరిపోతుంది. స్మాల్ సైజ్ అండి, చిన్నది. ఇప్పుడు మనం దీన్ని కవర్ చేసి 2 మినిట్స్ టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం చెక్ చేద్దామండి. టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో పెసరపప్పు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు అండి, హాఫ్ కప్పు దీంట్లో యాడ్ చేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. పెసరపప్పును బాగా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా కలుపుకుంటూ చేస్తే కింద అడుగు భాగంలో ఇది అంటుకోదు, లేకుంటే పెసరపప్పు అంటుకోపోతుంది. పెసరపప్పు మెంతి కూర చేసుకోవడానికి చాలా ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. పెసరపప్పు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్, హాఫ్ టీ స్పూన్ salt అండి, కొంచెం పసుపు, 1.5 స్పూన్ కారం అండి, half spoon ginger garlic paste అండి. వీటన్నిటిని ఒకసారి మేము బాగా కలుపుకుందాం.
ఇలా పెసరపప్పు బాగా కలుపుకొని మనం మూత మూసి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. పెసరపప్పును నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చెక్ చేసుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి కూరను యాడ్ చేద్దాం. ఇప్పుడు మీరు సాల్ట్ మీరు తక్కువ అయితే ఒకసారి చెక్ చేసుకోండి ఇది యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మెంతి కూర బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా గుండెకి చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఈ మెంతి కూర. దీన్ని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకుందాం. సిమ్లోనే ఉడికించుకోవాలండి. మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. దీన్ని బాగా ఉడికిందండి. ఇంకా ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. ఇది రెడీ అయినప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి యాడ్ చేయాలండి. ఇది లాస్ట్లోనే యాడ్ చేయాలండి. మెంతి కూర అనేది ఇలా చేస్తే అస్సలు చేదనేదే ఉండదండి. మీ ఇంట్లో అందరూ బాగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది కదండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి, ఇది రెడీ అయిపోయినట్టే. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇది హెయిర్ ఫాల్కి కూడా బాగా పనికొస్తుందండి. హెల్త్కి, హెయిర్ ఫాల్కి చాలా పనికొస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పక మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలో, జొన్న రొట్టెలో, దేంట్లో అయినా సూపర్గా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా బాగా తింటారు. మీరు కూడా ఇంట్లో తప్పక ట్రై చేసి లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.